హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో సైట్ ఫ్రెండ్స్. ఇది ఎక్కడుందంటే గాంధీనగర్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. గాంధీనగర్ చాలా ప్రైమరీ లొకేషన్లో ఈ సైట్ ఉంది ఫ్రెండ్స్. చూడండి, చుట్టుపక్కల ఎంత పెద్ద పెద్ద ఇల్లులు అన్నీ ఉన్నాయి. అలాగే లైన్గా అపార్ట్మెంట్స్ కూడా ఉంటాయి ఫ్రెండ్స్. మంచి ఏరియా, చాలా Class area friends. దీనికి ఆనుకున్న రోడ్డు 60 అడుగులు సిమెంట్ రోడ్డు ఫ్రెండ్స్. ఒక విషయం ఏంటంటే దీని కొలతలు వచ్చేసరికి 20 9 33, 107 గజాల వరకు వస్తుంది ఫ్రెండ్స్. మంచి క్లాస్ లుక్, క్లాస్ ఏరియాలో అయితే ఈ సైట్ ఉంది. దీనికి కాస్ట్ వచ్చేసరికి 75 లక్షల వరకు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు. అన్ని ప్రైమరీ లొకేషన్ ఇది. మంచి ఏరియా, Class area. కావాలి అనుకుంటే సంప్రదించండి, తీసుకుని వెళ్ళి చూపిస్తాము. ప్లీజ్.